తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచుతామని ప్రకటించడం పట్ల చందుర్తి మండలం కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు సోమవారం సంబరాలు జరిపారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా రామస్వామి మాట్లాడుతూ రాహుల్ గాంధీ జోడో యాత్రలో భాగంగా ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీ కులగణన చేపట్టి దేశానికి ఆదర్శంగా నిలిచిందన్నారు. బీసీ కులగణనతోటి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ఎక్కువ స్థానాలు వచ్చే అవకాశం ఉందన్నారు. బీసీ లెక్కలను తీసేందుకు దేశంలో ఏ పార్టీ ముందుకు రావడం లేదన్నారు. ఈ ఘనత రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డికి దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గొట్టి ప్రభాకర్, యూత్ కాంగ్రెస్ నియోజకవర్గం అధ్యక్షులు నేత నవీన్, నాయకులు పులి సత్యం, మేకల గణేష్, రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
నలభై రెండు శాతం ఆర్డినెన్స్ను తీసుకురావడం పట్ల చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి, రాష్ట్ర ప్రభుత్వానికి మరియు మంత్రివర్గంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది సిన్నన్న గారి నాయకత్వంలో ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం వాటాను ఇచ్చినందుకు చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా వారికి పాలాభిషేకం చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తీసుకున్నటువంటి నిర్ణయాలు ఒకటొకటిగా అన్ని నెరవేరుస్తూ ఈ యొక్క స్థానిక సంస్థలలో వచ్చే స్థానిక సంస్థలలో ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటిస్తాం, ఉద్యోగాలలో కూడా నలభై రెండు శాతం ప్రకటిస్తామని చెప్పిన సందర్భాన్ని మనం అందరం కూడా చూడడం జరిగింది. గతంలో కూడా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అందరూ నాయకత్వంలో కూడా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి బీసీ కులగణన చేయాల్సిందే అన్న సందర్భంలో మొన్నటికి మొన్న కేంద్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా బీసీ కులగణన చేపడతాం దేశవ్యాప్తంగా అని చెప్పడం, రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి జోడో యాత్రలో భాగంగా ఖచ్చితంగా బీసీల వాటా తేల్చాలని రాహుల్ గాంధీ గారి నిర్ణయాన్ని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం స్వాగతిస్తూ ఖచ్చితంగా ఈ తెలంగాణ దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఈ యొక్క బీసీ కులగణన బిల్లును ఆమోదించినందుకు మా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మరోమారు ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజులలో స్థానిక సంస్థలు బీసీల నలభై రెండు శాతం వాటాతోనే ఎలక్షన్ జరుపుతామని చెప్పడం కూడా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరోమారు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి పెద్దలందరికీ వివిధ హోదాలో ఉన్నటువంటి యువ నాయకత్వం, జూనియర్ నాయకత్వం, సీనియర్ నాయకత్వం మరియు మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, అదేవిధంగా పిఎస్సిఎస్ డైరెక్టర్లు, మాజీ ప్రజాప్రతినిధులందరికీ కూడా మరోసారి కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎవరి దామాషా ప్రకారం వారికి వాటా దక్కాల్సిందే అనేటువంటి విషయాన్ని ప్రకటించడం, తద్వారా మరి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, ఏర్పాటు చేసినాక వెంటనే మరి కులగణన పేరిట తెలంగాణలో ఉన్నటువంటి అన్ని కులాలకు సంబంధించినటువంటి ఎంపెరికల్ డేటాను సేకరించి తద్వారా కేంద్రానికి కూడా పంపడం జరిగింది. మరి మొన్నటికి మొన్న పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మంత్రుల క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని నలభై రెండు శాతం మరి రిజర్వేషన్స్, రాజకీయ రిజర్వేషన్స్ ఇవ్వాలన్నటువంటి ఒక ఆర్డినెన్స్ కూడా ప్రకటించబోతా ఉన్నారు. మనకు అంబేద్కర్ గారు చెప్పినట్టుగా ప్రతి మనిషికి సామాజిక ఆర్థిక న్యాయంతో పాటు అట్టడుగున ఉన్నటువంటి వ్యక్తికి రాజకీయ న్యాయం కూడా జరిగినప్పుడే మరి రాజ్యాంగ ఫలాలు అందరూ సమానంగా అందుతాయని ఇచ్చినటువంటి పిలుపు మేరకు మరి ఈ నిర్ణయం కాంగ్రెస్ పార్టీ తీసుకోవడం అభినందనీయం. ఈ సందర్భంగా మరి మండల కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కూడా మరి వారికి పాలాభిషేకం చేసి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకొని ప్రభుత్వానికి మా పార్టీ తరఫున, మండల కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలిపేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాటుగా పార్టీకి సంబంధించినటువంటి మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి గారు, మరి జెడ్పీటీసీ మాజీ జెడ్పీటీసీ సోదరుడు నా కుమార్ గారు, ఇంకా పార్టీకి సంబంధించిన పెద్దలందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.